వార్తలకు తిరిగి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లాలో ఆపరేషన్ సింధూర్ త్రివిధ దళాల సేవలకు సంఘీభావంగా జిల్లా ప్రజలు మద్దతు తెలుపుతూ తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్లో చిన్నారుల కోసం పార్కును ప్రారంభించారు. పాలిసెట్ ప్రవేశ పరీక్ష ప్రశాంతంగా ముగియగా బుద్ధ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆదిలాబాద్ జిల్లా విశేషాలపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆదిలాబాద్లో త్రివిధ దళాలకు ఆపరేషన్ సింధూర్కు సంఘీభావంగా భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఎంపీ నగేష్తో కలిసి ఎమ్మెల్యే పాయల్ శంకర్ హాజరయ్యారు. స్థానిక వినాయక్ చౌక్ నుంచి ప్రారంభమైన ర్యాలీ ప్రధాన వీధుల గుండా సాగింది. దీంతో పట్టణం త్రివర్ణ శోభను సంతరించుకుంది. పాలిటెక్నిక్ కళాశాలలో చేరేందుకు నిర్వహించే పాలిసెట్ ప్రవేశ పరీక్ష ఆదిలాబాద్ జిల్లాలో ప్రశాంతంగా జరిగింది. జిల్లాలో 1102 మంది విద్యార్థులు హాజరయ్యారు. వీరి కోసం జిల్లా కేంద్రంలో 3 సెంటర్లలో పరీక్షలు జరిగాయి. అబ్జర్వర్లు, చీఫ్ సూపరింటెండెంట్లు, కోఆర్డినేటర్లు పర్యవేక్షణలో పాలిసెట్ పరీక్ష నిర్వహించినట్లు పాలిసెట్ జిల్లా కోఆర్డినేటర్ రాంబాబు తెలిపారు. చిన్నప్పటి నుంచే వ్యాయామం అలవాటు చేసుకోవాలని ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ పిలుపునిచ్చారు. నేరేడిగొండలో పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన చిల్డ్రన్స్ పార్కును ఉట్నూరు ఏఎస్పీ కాజల్ సింగ్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ పిల్లలతో సరదాగా మాట్లాడారు. పోలీస్ క్వార్టర్స్లో ఉండే చిన్నారులతో పాటు బయటి విద్యార్థులు ఈ చిల్డ్రన్ పార్కును పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని కోరారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్రధాన కార్యాలయ ఆవరణలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ జ్యోతి ప్రజ్వలన చేసి హెల్త్ క్యాంపును ప్రారంభించారు. అన్ని రకాల వైద్య సేవలు ఏర్పాటు చేశారు. వైద్య శిబిరంలోని అన్ని విభాగాలను జిల్లా ఎస్పీ పరిశీలించారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడు తొడసం కైలాష్ స్వీయ ఆత్మకథను తెలుగులో అడవి నుంచి ఏఐ వైపు అడుగులనే పుస్తకాన్ని రచించారు. ఈ పుస్తకాన్ని ఆదిలాబాద్ డైట్ కళాశాలలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఆవిష్కరించారు. ఈ పుస్తకంలో ఉపాధ్యాయుడు తొడసం కైలాష్ తన ఆదివాసీ గూడెం నుంచి ఉపాధ్యాయ వృత్తి, ఆ తర్వాత గోండి భాషలో పాటలు, రచనలు పొందుపరిచారు. ఇటీవల ప్రధానమంత్రి మన్ కీ బాత్లో తొడసం కైలాష్ గోండి భాషలో చేస్తున్న సేవలను ప్రస్తావించారు. Bureau report, Doordarshan news.